తానుసా నుంచి వాళ్ళు వచ్చి మూడవ వారం వస్తుంది ఏమైందంటే రెండు రోజులు ఆ అమ్మాయి ఒకలాగా మాట్లాడడం ఒకలాగా యాక్షన్ చేయడం చేస్తుందని సిస్టర్ చెప్పారు మొన్న ప్రీవియస్ డే ఫైదర్ మొన్న లేను అప్పుడు సిస్టర్ నేను నాకు వచ్చిన తర్వాత చెప్పారు ఆ అమ్మాయి కొంచెం బాగాలేదు ఇంటికి పంపిద్దాము వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడి తర్వాత మళ్ళీ తీసుకుని రావచ్చు అని చెప్పారు అందుకు నేను మాట్లాడి నేను నిన్న వచ్చిన తర్వాత మా ఫాదర్ ఫోన్ చేసి ఫాదర్ తను బాగలేదండి ఫాదర్ హెల్త్ బాగట్లేదంట ఒకసారి ఇంటికి పంపించి మళ్ళీ తీసుకుని రావచ్చు అని చెప్పి మాట్లాడుకున్నాం మాట్లాడి అయిపోయిన తర్వాత మేము జబ్దామని చెప్పాము అక్కడే బయట కూర్చొని జపమాలు చెప్పి అక్కడే అన్న భోజనం చేశాము ఇంకా నేను చెప్పాను పిల్లలతో ఎవరు లోపలికి వెళ్ళొద్దు అందరూ అటు ఇటు కొంచెంసేపు నడవండి వాకింగ్ చేయండి అని చెప్పాము ఎందుకంటే డబ్బులు అప్పటికే చాలా డల్గా అయిపోయింది నిన్న డల్గా అయిపోయింది నన్ను రాగానే అడిగి ఏమైంది అంటే జ్వరం అని చెప్పారు జ్వరం అని చెప్తే నేను మాట్లాడాను బానే ఉంది తర్వాత సైలెంట్గా ఉండేసరికి వాళ్ళు అన్నారు లేదు సిస్టర్ నేను కూడా ఇలాగే ఉంది తనతో మాట్లాడండి అని చెప్పారు వాళ్ళ అక్క మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయి అడిగింది చర్చ్ కేసు చూపించింది చర్చ్ కేసు చూపించి చర్చిలోకి వెళ్తాను నాకు కాలం ఇవ్వండి అని అడిగింది నేను అన్నాను ఫాదరు లేరు అటువైపు ఎవరు నడవరు కూడా నడవరు ఇప్పుడు మనం వెళ్తాం కరెక్ట్ కాదమ్మా ఇక్కడ ప్రేయర్ చేసుకోండి అని చెప్పాను కానీ తను ఏం చేసింది వాళ్ళ అక్క వాళ్ళ కంపానియన్స్ తో కలిసి ఇక్కడ కాదు నేను అక్కడికి వెళ్లాల్సిందే అని ఆ అమ్మాయి గ్రోటో దగ్గరికి వెళ్ళారు నేను అన్నాను ఒక్కదాన్నే పంపించొద్దు అందరూ వెళ్ళండి నడిచినట్టు ఉంటది ప్రేయర్ చేసినట్టు ఉంటది అంటే వాళ్ళు వెళ్ళారు పిల్లలు అందరూ వెళ్ళారు నేను సిస్టర్ ఇక్కడే కూర్చుని ఉన్నాను బయట తర్వాత వాళ్ళందరూ వెళ్ళి గట్టిగా ప్రే గట్టిగా ప్రార్థన చేస్తుంటారు అరిచి ప్రార్థన చేస్తున్నారు అనమాట దేనికోసం ప్రపంచంలో ఉన్న పాపాల కోసం తప్పులు చేసిన వాళ్ళ కోసం జైల్లో ఉన్న వాళ్ళ కోసం ప్యారిష్ కోసం ఫాదర్ల కోసం ఏంటంటే కామన్గా సహజంగా ఉండేవి అందరికీ అంటే నాది కాదు నీది కాదు అలా నన్ను క్షమించు మమ్మల్ని క్షమించు మా పాపాలని క్షమించు వెళ్ళని మాత మా కోసం ప్రార్థించు గట్టి గట్టి గట్టిగట్టిగా అరిచేల్చి ప్రార్థన చేస్తుంది అప్పుడు నేను సిస్టర్ అనుకున్నాము రోడ్డు పక్కన వెళ్ళే వాళ్ళు ఏమనుకుంటారు సిస్టర్స్ కదా ఎప్పుడు అటువైపు వెళ్ళరు గట్టిగా మాట్లాడరు ఎందుకు ఇటు వచ్చి లోపల మన చేపల్లో కూర్చుని ప్రార్థన చేసుకోమని అడిగాను అప్పుడు అందరూ వచ్చారు అమ్మాయి రాలేదు తర్వాత మెల్లగా వచ్చారన్నమాట అయితే ఆ రోజు సాయంత్రమే సిస్టర్ అక్కడ నుంచోనే ఉంటే ఒక పెద్ద పాము వచ్చిందంట ఆ పాములు వాళ్ళకి చంపారు ఆ సిస్టర్ ఏమన్నారు ఈ అమ్మాయి యాక్షన్ చేస్తుంది ఏదో నటించినట్టుంది అని అన్నారంట అయితే అది అన్న తర్వాత సిస్టర్ నుంచున్న చోట పక్క కమంటే అది తెలియకుండా సిస్టర్ కాలు వేసేలోపు ఇంకో అమ్మాయి వచ్చి ట్రైనింగ్లో ఉన్న సిస్టర్ వచ్చి దాన్ని చంపేశారు మళ్ళీ నేను వచ్చిన తర్వాత నేను ఇద్దరు మాట్లాడుకుంటున్నా రెండు కాలు సందులో నుంచి మండర్ వెళ్ళింది వెళ్ళేసరికి నేను చూసి ఒక రాయేసి దాన్ని చంపేశాను అప్పుడు ఆ పిల్ల అక్కడ ఉండి చెప్తుంది సిస్టరు నేను చెప్పిన మాట నమ్మలేదు కదా అమ్మ వస్తానంది అమ్మ మాట్లాడతానంది నేను చెప్పాను సిస్టర్ చేసినంత నన్ను నమ్మలేదు అందుకే దేవుడు రెండు సార్లు మరణ శిక్ష విధించాడు కానీ ఎస్కేప్ అయిపోయారు సిస్టర్ అని అక్కడ చెప్తుంది ఆమె వాళ్ళ సిస్టర్కి వాళ్ళ కంపానియన్స్కి తర్వాత వచ్చినాక తను వచ్చి చెప్పారు నువ్వు సిస్టర్ మేము కొసేపు ప్రార్థన చేసుకోవాలి మేము పడుకోము అన్నారు సరేలే అన్నాను ఇక్కడే కూర్చోండి ఎక్కడికి వెళ్ళొద్దు ఒంటరిగా వదలొద్దు అని చెప్పారు వాళ్ళ కంపానియన్స్ వాళ్ళ అక్క వాళ్ళు సీనియర్స్ అందరూ ఉన్నారు బయట కూర్చుని ఉన్నాం మేము కూడా వాళ్ళు ప్రే చేసుకుంటున్నారు గట్టి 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 గట్టిగా ప్రేయర్ చేసుకుంటున్నారు నేనన్నా అలసిపోతారు వెళ్ళిపోయి పడుకోండి అన్న తను ఏం చెప్పిందంటే లేదు ఈరోజు నేను ప్రార్థన చేయాలి నాకు వెళ్ళాలని లేదు నేను ప్రార్థన చేసుకోవాలి ఇక్కడే చేయాలి అమ్మ వస్తుంది అమ్మ చెప్పిద్ది నాకు అమ్మ నాకు చెప్పింది ఇంకా అయ్యే మాటలు తను చెప్తా ఉంది ఇంకేం చెప్పట్ల గట్టి గట్టిగా ప్రార్థన చేస్తుంది ఆ మాటలు మాత్రమే చెప్తుంది ఇంకా తొమ్మిదిన్నర పది ఆ టైంలో నేను అన్న వెళ్ళి పడుకొన్నాను కొంతమందిని పంపించేశాను తను వెళ్ళి పడుకోలేక మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చోండి నైట్ నైట్ తొమ్మిదిన్నర పది ఇంకా పడుకుని కూర్చొని ప్రేర్ చేస్తున్నారు అరౌండ్ పదకొండు గంటలకి ఈ చిన్న క్రాస్ ఉంది కదా అక్కడ పెట్టిన క్రాస్ ఆ క్రాస్ ఇలాగే ఉంది టేబుల్ ఆల్టర్ మీద తన చేతిలో చిన్న రోజరీ ఉంది అది కూడా అక్కడే ఉంది ఆ రోసరీ ఇలా పెట్టి ఇలాగే ప్రే చేస్తున్నాను తను కూడా అంటుకో తన వేళ్లతో ఆ రోజరీ మొత్తం బ్లడ్ అయిపోయింది అనమాట నేను మరీ తల్లికి పూలు కడుతున్నాను ఆ రూమ్లో కూర్చోని తను వాళ్ళ అక్క వాళ్ళ కంపానియన్స్ నలుగురు ఐదు వచ్చారు సిస్టర్ ఇగో నేను చెప్తే మీరు నమ్మలేదు కదా అమ్మ వచ్చిద్దని వచ్చింది చూడండి నేను రెండు చేతి ఇలా వచ్చింది అనమాట ఇలాగే వచ్చింది ఇలాగ వచ్చి నా దగ్గర కబోర్డ్ దగ్గర నుంచి నేను చూస్తుంది నేను చూడాలా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు నేను పట్టించుకోలే తర్వాత తీరా చూసి అమ్మాయి కనిపిస్తుంది వెళ్ళి చూస్తే ఆ పిల్ల ఏడుస్తూనే ఉంది అమ్మ వెలంగణి మాత ఇంకోటి ఏదో వాళ్ళ ఊరి పేరులో ఉంటుంది మేరీ మాత పేరు తను చేత క్షమాపణ అడుగుతుంది క్షమించండి మమ్మల్ని క్షమించండి స్వస్థత ఇచ్చేయండి మా కోసం ప్రార్థించండి ఆరోగ్యాన్ని ఇవ్వండి అని ప్రార్థన చేస్తే చూపిస్తుంది ఇంకా అప్పుడు మేము అందరం అక్కడే కూర్చున్నాం మా రూమ్లో లో గంట దగ్గర దగ్గర పదకొండున్నర నర్ర పదకొండు పన్నెండు వరకు కూర్చున్నాం అప్పుడు ఏం చెప్పింది అమ్మాయి పన్నెండు గంటలకి అమ్మ వస్తానంది నేను చేపలు గెలిపోతున్నాను మీరు వచ్చేయండి అంతే అందరం వచ్చేసాం ఆమెతో పాటు వచ్చి అమ్మాయి సాస్తాంగ నమస్కారం చేసి రెండు చేతులు ఇలా చాపి చాప ఇలా పెట్టి రెండే రెండు నిమిషం రెండు నిమిషాలు కూడా ప్రార్థన చేయాల రెండు నిమిషాల చూస్తే ఆ పిల్ల బాధ తట్టుకోలేక చెయ్యి ఓపెన్ చేసి అలీల కలుగుతున్న మొత్తం బ్లడ్ ఉండిపోయింది అన్న మేము ఆ రక్తం అన్ని చూస్తూ ఉండేసరికి క్రాస్ ఉంది క్రాస్ ఫుల్గా బ్లడ్ అయిపోతుంది ఇంకా మొత్తం చూసి మాకే లేదు కదా ఫాదర్ అమ్మాయి క్రాస్ ఇలా పెట్టి క్రాస్ ముందు ఇలా ప్రాసిక్యూట్ చేస్తారు క్రాస్ కూడా బ్లీడింగ్ అవుతా ఉంది ఇంకా ఈ అమ్మాయి చేతులు కూడా బ్లీడింగ్ అవుతా అప్పుడు ఇంకా అమ్మాయి బాగా గట్టిగా అరిచి ఒక పక్కన నొప్పి ఒక పక్కన అమ్మాయి క్రాస్ ఉన్నా సరే జీసస్ పేరు ఎప్పుడు తెలవలేదమ్మా ఫస్ట్ అమ్మా వెలంగి మాత అమ్మా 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 వెలంగి మాత వెల